వెనిజులా చమురు కోసమే మేము ఆ దేశ అధ్యక్షుడిని మాకు అడ్డుగా ఉన్నాడు కాబట్టి కిడ్నాప్ చేసి ఎత్తుకొని వచ్చేసాం అంటే అమెరికా అరెస్ట్ అంటుంది, బట్ అది కిడ్నాప్ లేండి, కిడ్నాప్ చేసి ఎత్తుకొచ్చేసామని చెప్పి ఓపెన్గానే చెబుతోంది అమెరికా. దాని అధ్యక్షుడు అక్కడ వెనిజులా వెలికి తీసుకున్న క్రూడ్ ఆయిల్ను కూడా వీళ్ళు ఆల్రెడీ షిప్పుల్లో వీళ్ళ దాంట్లో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. అదేమన్నా రష్యా తీసుకెళ్తుందేమని చెప్పి చివరికి వాళ్ళ నౌకలను వాళ్ళ అవి కూడా క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లను కూడా వీళ్ళు సీజ్ చేసి పెట్టారు. అది చాలా ఉద్రిక్తంగా మారబోతుంది. ఒకవైపు ఇదంతా ఉంటే మరొక వైపు మొత్తానికి ప్రపంచాన్ని కబలించి వేయాలి మన శక్తి సామర్థ్యాలతో, దానికి ఎవరెవరైతే అడ్డొస్తారో వాళ్ళను బలహీనం చేయాలని వాళ్ళు తొక్కేయాలి, ఇదే పని పెట్టుకున్నట్లున్నారు. ఎవరు నోరు తెరిచి అడిగేవాళ్ళు. వెనిజులా ఒక ఒక సార్వభౌమత, ఒక సావరిన్ కంట్రీ, ఒక సార్వభౌమత్వ దేశ అధ్యక్షుని ఎత్తుకొని పోతే ఎవడు నోరు తెరిసిరి, ఎవడు తెరిసిరి? రేపు ఏం చేసినా అంతే కదా. సో రేపెందుకు, బహుశా ఈరోజు కావచ్చు, రాత్రి కావచ్చు, ఇంకెప్పుడైనా కావచ్చు, గ్రీన్లాండ్ని కానీ ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వెనిజులాలో అధ్యక్షుని ఎత్తుకొని పోయి ఆ సంపదను ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, జనాన్ని ఆడే ఉంచుతున్నారు. కానీ గ్రీన్లాండ్లో సామదాన భేద దండోపాయాలు ప్రయోగిస్తూ ఉన్నారు. ఈరోజు రేపు దాన్ని స్వాధీనం చేసుకోబోతూ ఉన్నారు. It's it's an official స్వాధీనం చేసుకోబోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితులైనా దాన్ని వదిలిపెట్టమని ట్రంప్ క్లియర్గా చెప్పేశారు. ఎవరు అడ్డుకుంటారు? ఇప్పుడు నాటోలో డెన్మార్క్ భాగం, డెన్మార్క్లో గ్రీన్లాండ్ భాగం, అయినా కూడా ఏ మీకేం సంబంధం, అది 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 మేము తీసుకెళ్ళిపోతామంటూ ఉన్నారు. అడ్డుకునే శక్తి డెన్మార్క్కు లేదు, తప్పని చెప్పేదే శక్తి వేరే దేశానికి లేదు. చెప్పినా ఒకరిద్దరు మాటల వరకే, మరి ఏం చేసేది ఉంది? వాళ్ళ చేతుల వరకు వస్తే ప్రపంచ యుద్ధమే జరుగుతుంది. మరి గ్రీన్లాండ్ ఎత్తుకెళ్ళలేక ఒక ప్రపోజల్ రెడీ చేసి పెట్టారట. ఒకటి అంటే ప్రపంచంలో అతి పెద్ద ద్వీపం, యాభై ఆరు యాభై ఏడు వేల మంది ఏమో జనం ఉంటారు, రౌండ్ ఫిగర్ అరవై వేల మంది ఏమో ఉంటారు, అంత మించి ఉంటారు, యాభై ఏడు వేల మంది అంటున్నారు. ఎనభై తొంభై శాతం ఐస్తోనే కప్పేసి ఉంటుంది, మిగిలిన గ్రీన్లాండ్ పశ్చిమ భాగంలో ఎక్కడో జనాలు ఉంటారు. గ్రీన్లాండ్ చాలా చాలా అత్యంత కీలకమైన ప్రదేశం. ఇప్పుడు అమెరికా తక్కువ దాని మీద కన్నెందుకంటే అక్కడ కూడా అసలు చాలా ప్రపంచము అత్యంత రేర్ ఎలిమెంట్స్గా ప్రకటించిన, రేర్ ఖనిజాలుగా ప్రకటించినటువంటి ముప్పై నాలుగు రకాల ఖనిజాలు ఏవైతే ఉంటాయో అందులో ఇరవై ఐదు రకాల ఖనిజాలు మొత్తం గ్రీన్లాండ్లోనే ఉండేవి. విపరీతమైన సంపద ఉందట. ఆ ఖనిజాల కోసమే చైనా మీద ఆధారపడుతూ ఉంది అమెరికా. చైనా మీద సుంకాలు విధించి మళ్ళీ వెనక్కి తీసుకుంది వే వాయువేగంతో. ఎందుకనంటే చైనా ఆ ఆ ఖనిజాల మీద వాళ్ళు విధించారు సుంకాలు, అందుకని మనకు వాచిపోతుందని అమెరికా వెనక్కి తీసుకుంది చైనా మీద ఆంక్షలు. సో అందుకని ఇప్పుడు గ్రీన్లాండ్ కనుక మనం కబలించేస్తే అవన్నీ మనకు దక్కుతాయి కదా, అప్పుడు చైనా మీద ఆధారపడాల్సిన అవసరం లేదు కదా. చైనా మీద మరిన్ని మరిన్ని ఆంక్షలు పెట్టి దాన్ని నాశనం చేయొచ్చని వీళ్ళ ప్రయత్నాలు.
అందుకని గ్రీన్లాండ్ మీద కన్నేయడం. అంతేకాదు, రష్యా నావికా దళాల మీద అక్కడి నుంచి డేగ కన్ను ప్రతినిత్యం వాళ్ళని గమనిస్తూనే ఉండొచ్చు. మొత్తం మానిటరింగ్ చేయొచ్చు, అక్కడ ఉండి మొత్తం మానిటరింగ్ చేయొచ్చు. అమెరికా మీదకి వచ్చే ఏ క్షిపణి అయినా ఫస్ట్ అక్కడి నుంచి అలర్ట్ స్టార్ట్ అవుతాయి. అంత ప్రియారిటీ ఉంది దానికి. అందుకని చెప్పి ట్రంప్ అక్కడున్న జనానికి ఒక్కొక్కరికి పదివేల నుంచి లక్ష డాలర్ల వరకు డబ్బులు ఇస్తా అని బేరం పెడుతున్నారు. పదివేల నుంచి లక్ష డాలర్ల వరకు ఇస్తా, రేట్ ఎంతో చెప్పి అరవై వేల కోట్ల ప్యాకేజ్ ప్రకటించారట. అంటే ఇంటర్నల్గా చర్చలు జరుగుతూ ఉన్నాయట ఆ ప్రపోజల్. అంటే అక్కడ ఉన్న వాళ్ళకు మరి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఏం చేస్తారంటారా? అంటే అక్కడ జనం ఉండలేరు, మరి వాళ్ళని ఖాళీ చేయాలి అక్కడ నుంచి. అందుకని చెప్పి మీ అందరినీ అమెరికాకు తీసుకొని వచ్చేస్తా అంటున్నారట. ఇవి రెండు వినకపోతే ఇంక నెక్స్ట్ సైనికులను పంపించి మొత్తం అదుపులోకి తీసుకొని ఎత్తుకొని వచ్చేస్తానని వెనిజులా నుంచి ఒక అధ్యక్షుడిని ఎత్తుకొని వస్తారు. ఈసారి యాభై ఏడు వేల మందిని ఎత్తుకొని వెళ్ళిపోతారట. ఒప్పుకొని వస్తే రండి, పదివేల డాలర్ నుంచి లక్ష డాలర్ వరకు ఇస్తాం, లేకపోతే ఎత్తుకొని వెళ్ళిపోతాం. ఏదా చాయిస్ is yours అంతే. ఎవడు అడుగుతాడు? ఈ అయిపోయా, రేపు రేపు ఇంకో మెక్సికో కావచ్చు, ఆ తర్వాత కొలంబియా కావచ్చు, ఆ తర్వాత క్యూబా కావచ్చు, ఆ నెక్స్ట్ కెనడా కావచ్చు, అవన్నీ దాటుకొని ఇది కావచ్చు, అది కావచ్చు, యాదో ఒకటి కావచ్చు. ఎవడు అడుగుతాడు? వాళ్ళని అడిగేది ఎవడు?